హాయ్ అండి అందరికీ, welcome to Amrutha vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ దమ్ బిర్యానీ. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. నేను చికెన్ దమ్ బిర్యానీ కోసం 1 కేజీ చికెన్ నీట్గా వాష్ చేసి పెట్టుకొని ఒక గిన్నెలోకి తీసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఉప్పు, 1 టేబుల్ స్పూన్ కారం, పావు టేబుల్ స్పూన్ పసుపు, అలాగే అందులో ఫ్రెష్గా నూరు పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా 2 స్పూన్లు వేసుకోవాలి. ఇవి మొత్తం వేసుకున్న తర్వాత చికెన్కి బాగా మసాలా పట్టేటట్టు వీడియోలో చూపించిన విధంగా చేత్తో బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత అందులోనే అర table spoon chicken masala, 1 cup పెరుగు, కొత్తిమీర తరుగు, పుదీనా తరుగు ఇవన్నీ వేసుకున్న తర్వాత అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను. అవి కూడా కావాలంటే వీడియో పెడతాను. ఫ్రైడ్ ఆనియన్స్ కూడా ఇలా తీసుకొని నలుపుకొని వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఈ మొత్తం చికెన్కి పట్టేటట్టు మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత అందులోనే 3 పచ్చిమిర్చి మధ్యలోకి ఘాట్లు పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఒక చెక్క నిమ్మకాయ కూడా పిండుకోవాలి. ఇలా పిండుకున్న తర్వాత అందులోనే నేనైతే ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఆయిల్ ఉంటుంది కదా, అవి వేసుకున్నాను. మీరు ఉంటే ఫ్రెష్ ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఆనియన్ ఫ్రై చేసిన ఆయిల్ అయితే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత నేను 1 కేజీ చికెన్కి ముందుగానే 1 కేజీ రైస్ కూడా కడిగి పెట్టుకున్నాను. హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాను. దీనికోసం మనం రైస్ ఉడికించుకోవటానికి స్టవ్ మీద గిన్నె పెట్టుకొని అందులో 6 లీటర్స్ వాటర్ పోసుకున్నాను. ఆ తర్వాత 2 బిర్యానీ ఆకులు, అందులోనే లవంగాలు, 3 యాలకులు, 2 దాల్చిన చెక్క, ఆ తర్వాత స్టార్ మొగ్గలు ఒక 2. ఆ తర్వాత అందులోనే <laughs> నేను వేశాను కానీ ఇది నాకు తెలియదు, దీని పేరు మీకు తెలిస్తే కామెంట్ చేయండి, నేను తెలుసుకుంటాను. ఆ తర్వాత అందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. ఆ తర్వాత అందులో కొత్తిమీర పుదీనా తరుగు కూడా వేసుకున్న తర్వాత బిర్యానీ మసాలా కూడా 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. నిమ్మరసం ఒక చెక్క పిండుకున్నాను. దీంట్లో 1 టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకున్నాను. మీరు సాల్ట్ ఇంకా ఎక్కువైతే వేసుకోవచ్చు. మూత పెట్టుకొని మరిగించుకున్నాను. ఇలా వాటర్ బాగా మరిగిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని కూడా వేసుకొని ఒకసారి గరిటెతో కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని రైస్ 90% ఉడికించుకోవాలి. ఇలా మళ్ళీ మూత తీసుకొని ఒకసారి గరిటెతో కలుపుకొని చెక్ చేసుకోండి. అన్నం 90% ఉడికిపోయింది. మెతుకు అలా అన్నంలానే తునిగిపోవాలి. చూసారా, వీడియోలో చూపిస్తున్న విధంగా మెతుకుంటే 90% ఉడికినట్టే. దమ్ కోసం ఒక గిన్నె తీసుకొని మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా అందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం ముందుగా 90% ఉడికించుకు పెట్టుకున్న రైస్ని కూడా లేయర్ల లాగా 1 by 1 వేసుకోవాలి. చూసారా, వీడియోలో చూపిస్తున్న విధంగా కొద్ది కొద్దిగా తీసుకుంటూ లేయర్ లాగా వేసుకోవాలి. రైస్ మొత్తం ఇలానే లేయర్ లాగా వేసుకోవాలి.
వేసుకొని అంతా నీట్గా సర్దుకున్న తర్వాత అందులో కొత్తిమీర, పుదీనా తరుగు కూడా వేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ కూడా డెకరేషన్ చేసుకోవాలి. ఇవంతా వేసుకున్న తర్వాత నేను అందులోనే కరిగిచ్చిన నెయ్యి కూడా వేసుకున్నాను. ఒక కప్పు నెయ్యి వేసుకుంటే బిర్యానీ ఇంకా చాలా టేస్ట్ వస్తుందండి. ఆ తర్వాత మనం ఉడికించుకున్న వాటర్ ఉన్నాయి కదా, రైస్ ఉడికించుకున్న వాటర్, అవి కూడా ఒక చిన్న గ్లాస్ వేసుకొని మూత పెట్టుకొని స్టవ్ మీద పెట్టుకొని దమ్ పెట్టుకోవాలి. దమ్ కోసం దమ్ అవ్వటానికి అందులో నేనైతే ఇట్లా గిన్నెలో వాటర్ పోసుకొని పెట్టుకున్నాను. నా దగ్గర ఏమీ లేక అదైతే చిన్నదైందని ఇది పెద్దది పెట్టుకున్నాను. ఒక 20 మినిట్స్ తర్వాత తీసి చూస్తే మన దమ్ బిర్యానీ రెడీ అయిందండి. బా, మంచి స్మెల్ వస్తుంది. ఒకసారి చూడండి, గరిటె పెట్టి చూస్తే మనకి అడుగున ఏమీ అండట్లేదు. చూడండి, గరిటెతో చిన్నగా తీస్తుంటే బాగా దమ్ అయిపోయింది. చికెన్ అయినా కానీ రైస్ అయినా కానీ చూడండి, ముక్క మెత్తగా ఉడికిపోయింది. అంతేనండి, ఇలా సింపుల్ ప్రాసెస్లో చేస్తే మన దమ్ బిర్యానీ ఇంట్లోనే చేసుకోవచ్చు, రెస్టారెంట్కి అలా వెళ్ళే పని లేకుండా. వేడివేడిగా ఈ బిర్యానీని ప్లేట్లో సర్వ్ చేసుకొని ఆనియన్స్తో, లెమన్తో కాంబినేషన్తో తినుకుంటా ఉంటే స్వర్గమేనండి. ఈ వీడియో మీకు నచ్చిందా? Please subscribe.